Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సింపుల్గా చేసేటటువంటి ఒక సింపుల్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. స్వీట్ అనొచ్చు, హల్వా అయినా అనొచ్చు. అది దేంతో అంటే కస్టర్డ్ పౌడర్తో. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు తీసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మీరు ఏ కప్పుతో అయితే కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలంటే షుగర్ ఇంకొక హాఫ్ కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే ఆ కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని విస్కర్ సహాయంతో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో కొంచెం నెయ్యిని వేసుకొని ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఓన్లీ బాదం పప్పు మాత్రమే వేసి వేయించుకుంటున్నానండి. మీకు నచ్చితే కిస్మిస్, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. వేగిన తర్వాత అందులోనే మనం ఏ కప్పుతో అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ వాటర్ మిశ్రమాన్ని మరొకసారి మిక్స్ చేసుకొని దాన్ని మనము ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని విస్కర్ సహాయంతో కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ తిప్పుతూ ఉంటే కొంచెం సేపటికి ఇలా గట్టి పడుతూ ఉంటుంది. ఇలాగే మీరు నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండగా ఆ కస్టర్డ్ మిశ్రమం అనేది ఎప్పుడైతే గిన్నె నుండి సపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల మీరు మీరు సర్వింగ్ ప్లేట్కి గీ అప్లై చేసుకొని ఇందాక మనం నేతిలో వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్మైలీ తీసుకున్నాను. అలాగే ఇటు పక్కన దాంట్లోనేమో బాదం పప్పు వేసాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వీటిలో వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ సహాయంతో మనము ఈజీగా అన్మౌల్డ్ చేసేయచ్చు అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఎవరైనా చేసేటటువంటి కస్టర్డ్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ ఈ స్మైలీ నాకైతే ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ స్మైలీని మీకు నచ్చిన షేప్లో అయినా కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.